ఈ దేశ చరిత్రలో సగానికి సగం ఈ ఐదేళ్లలో రాష్ట్ర బడ్జెట్ లో దాదాపుగా ఐదు లక్షల కోట్ల రూపాయలు లబ్ధిదారులకు ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం అభివృద్ది సంక్షేమం రెండు కళ్ళగా తీసుకునే రెండు కళ్ళని చాలా చక్కగా చూసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా మంది ఏం చెప్పారు ఒప్పు బిల్లాల్లాగా జగన్మోహన్ రెడ్డి గారు పంచి పెడుతున్నాడని చెప్పారు కానీ ఎలక్షన్ ముందు ఏం చెప్తున్నారు ఒక్క ఒక్కటంటే ఒక్క సంక్షేమాన్ని చెప్తున్నారు దానికి తోడుగా ఒకళ్ళకి కాదు ఇద్దరికి ముగ్గురికి ఎంతమంది ఉంటే ఎంత మందికి అమ్మఒడిస్తామన్నారు నిన్నగాక మొన్న అదే నోళ్లతోటి శ్రీలంక అయిపోయింది ఆర్థికంగా వెనకబడిపోయిందని చెప్పిన నోళ్లే ఈ వేళ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు ఆయన వెనకాలే ఆయన వెనకాలే వస్తున్నారు ఒకళ్ళకి కాదు ఇద్దరికి ఇస్తున్నామన్నారు ప్రభుత్వాన్ని ప్రజల దగ్గరికి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం ఇది వాలంటీర్ వ్యవస్థను పెట్టి చక్కగా సెక్రటరియట్ వ్యవస్థను పెట్టి ప్రజలు ఇబ్బంది పడకుండా ప్రజలకు కావాల్సింది ప్రతిదీ గవర్నెన్స్ కి సంబంధించిందంతా కూడా మండల కేంద్రాల్లో అక్కడ అక్కడ తిరగకుండా మన ఇళ్ల వచ్చి ఏర్పాటు చేస్తున్నారు చూడమని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు చూడమని అడుగుతా ఉన్నా ఏ రోజైనా నారా చంద్రబాబు నాయుడు గారు నీ పద్నాలుగు సంవత్సరాల పరిపాలనలో ఇరవై ఐదు మంది మంత్రులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే పదిహేడు మంది మంత్రులు బీసీ ఎస్ ఎస్టీ మైనార్టీలకు ఇచ్చి పెద్దపీట వేసిన జగనన్న లాగా ఎప్పుడైనా నువ్వు సామాజిక ధర్మాన్ని పాటించావా చంద్రబాబు నాయుడు అని అడుగుతా ఉన్నా ఏ రోజైనా సరే రాజ్యసభ స్థానాలు తొమ్మిది స్థానాలుంటే సరాసరి నేరుగా నాలుగు స్థానాలు నాలుగు రాజ్యసభ సీట్లు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఇచ్చి రాజ్యసభ మెట్లు ఎక్కించిన మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ భారతదేశ చరిత్ర సాధికారత కావాలని సామాజిక విప్లవం రావాలని ఈ సమాజంలో ఉన్న పేదవారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఉన్నతంగా ఉండాలని రాజ్యాంగబద్దంగా వారి హక్కులు వారికి సంక్రమించాలని అనేక ఉద్యమాలు చేశారు కానీ ఈ దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా సామాజిక విప్లవం అంటే సామాజిక సాధికారత ఏంటో రుచి ప్రప్రథమంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సామాజిక విప్లవం జరుగుతా ఉంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల స్థితిగతులు మెరుగుపడ్డాయి రాజ్యాంగబద్దంగా వచ్చిన హక్కులు వారికి సంక్రమిస్తా ఉన్నాయి సమాజంలో ఉన్నటువంటి అసమానతలు పోయి ఈ కులాల అభివృద్ధి పెరిగింది అని చెప్పటానికి గర్విస్తాం శాంతి సంకేత